డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు గంటల్లోనే చేయబడును కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళు ఏ రోజున ఎలాంటి మంత్రం చదువుకుంటే మంచిది అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం శ్రీమాత్రే నమ గురుభ్యో నమః తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి శ్రావణ మాసం నందు ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం శ్రావణ మాసం చాలా చాలా ప్రత్యేకమైనటువంటి మాసం శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వచ్చిన రోజు అది శ్రావణ మాసంగా పరిగణలోకి తీసుకోవాలి అలా ఆ యొక్క శ్రావణ మాసం ఇరవై ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క నాగుల పంచమి జరుగుతుంది నాగుల పంచమి నాడు విశేషంగా జంట నాగులకి పూజాది హవనములు లేదా పూజాది కృతువులు ఏవీ లేకుంటే కొన్ని పాలు నీళ్లు పోసి అభిషేకం చేసి పసుపు గంధం రాసి బొట్లు పెట్టినంత మాత్రాన చాలు ఈ యొక్క చేసేటువంటి అభిషేకం ఎలా చేయాలనేటువంటిది గత వీడియోలోనే మీకు చెప్పడం జరిగింది కావాలంటే ఆ వీడియోకి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో పెట్టమని మా ఛానల్ వల్ల చెప్తాను దానివల్ల వాళ్ళు ఖచ్చితంగా మీదాకా ఈ వీడియోలు అందించే ప్రయత్నం చేస్తారు అలాగే ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క శ్రావణ మాసము నందు గోసేవాది క్రతువులు చేయడం మంచిది కృష్ణాష్టమి అంటే పదహారు ఆగస్టు రోజున కృష్ణాష్టమి జరుగుతుంది ఇరవై తొమ్మిదవ తారీఖు స్కందా జరుగుతుంది ఈ రోజుల నందు గోవుకు సేవ చేయడం అంటే చాలామంది గోవుకు గాసం పెట్టడం అనుకుంటారు గోవుకు మంచిగా ఆచ్ఛాదన చేయడం కానీ స్నానం పోయడం కానీ గో పంచకం లాంటిది ఏమైనా ఉంటే పట్టి నార్మల్ వాటర్లో కలిపి మన చెట్లకు పోసుకోవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల ఆర్టిఫిషియల్గా వచ్చేటువంటి ఈ యొక్క ఫెర్టిలైజర్స్ని కాకుండా ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి ఈ మయమును మన ఇంట్లో వాడుకోవడం మంచిది మనం భూదు వెలిగించడానికి కూడా ఆ గోమయం తెచ్చి ఏదైనా చిన్న ప్లాస్టిక్ కప్పులో అద్ది పెట్టేశామంటే అదొక కప్లా తయారవుతుంది ఆ గోమయాన్ని మనం ఎండిపోయిన తర్వాతకి కాల్చి దాంట్లో సాంబ్రాన్ని వేయడం వల్ల ఇల్లంతా కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు ఎన్నో ఎన్నో జన్మల నుంచి చేసినటువంటి దోషములు పాపములు కూడా పోతాయి కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ మాసములందు విశేష గోసేవ విశేష కృష్ణ భక్తితో కూడినటువంటి స్మరణ అలాగే బలరామ జయంతి నాగుల పంచమి సందా షష్ఠి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఈ రోజులలో విశేషంగా పూజాధికతువులు ప్రారంభించి చేసుకొని ఆనందంగా ఉంటా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్ర మంత్రపటన చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు అందరికి సంబంధించి శ్రావణ మాసంలో మనకు శ్రావణ మాసం అనేటువంటి పేరు ఉంది కదండి ఆ పేరు ఎలా అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి పేరు వస్తుంది నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే చైత్రమాసం అలాగే విశాఖ నక్షత్రం కనుక పౌర్ణమి రోజు వస్తే వైశాఖ మాసం అలాగే శవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే అది శ్రావణ మాసం ఈ శ్రావణ మాసం జులై ఇరవై ఐదవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది ఈ జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి కూడా ప్రారంభమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మనం వీలైతే శివకేశవుల యొక్క ఆరాధన చేయాలి లక్ష్మీదేవి ఆరాధన చేయాలి అలాగే అలాగే గౌరీ స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి కూడా ఆరాధన చేసుకోవాలి ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి అంటే జూలై ఇరవై ఐదు నుండి ఆగస్ట్ ఇరవై ఐదు వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి ఉదాహరణకు రక్షాబంధనం అంటే రాఖీ పౌర్ణమి అలాగే దాన్ని జంధ్యాల పౌర్ణమ అని కూడా అంటారు ఈ పౌర్ణమి నాడు నార్త్ ఇండియా సైడ్ విశేషంగా ఎన్నో పూజలు చేసుకుంటారు అవి ఏంటో అని కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం మనకు రక్షాబంధనం రోజున చాలామంది ఏంటంటే అన్నదమ్ము అన్న తమ్ముళ్ళకి అక్కలు లేదా ఆ చెల్లెళ్ళు రక్షాబంధనం రాఖీ కట్టడం మనందరికీ తెలుసు వాస్తవంగా ఈ రాఖీ అనేటువంటిది రక్షగా తోడుగా ఉండాలని చెప్పి పూర్వం భార్యాభర్తలు కూడా వాళ్ళు అంటే భర్తకు భార్య కట్టేది రక్షాబంధనం అంటే రక్షగా తోడుగా ఉంటా అని అర్థం అయితే ఈ రక్షాబంధనం రోజున ఖచ్చితంగా మీ యొక్క తోడుబుట్టలు ఎవరైనా ఉంటే వారి చేత్తో మీరు రాఖీని కట్టించుకోండి ఎవరైతే మీ యొక్క పురోభివృద్ధి కోరుకుంటారో వారి యొక్క చేత్తో మీరు రాఖీని ఖచ్చితంగా కట్టించుకోండి మంచి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే జంధ్యాల పౌర్ణిమ అంటారు ఎవరైతే ఉప ఉపనయనం అయ్యి యజ్ఞోపవీతం ఒంటిపై ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజున ఈ యొక్క జంధ్యాన్ని మార్చుకుంటారు అలాగే ఉపనయనమైన వాళ్ళందరూ కూడా ఆ యొక్క రోజున కృష్ణాంజనం ఉంటుంది జింక చర్మం దాన్ని హోమంలో వేసేసి ఆ శరీరం పైన అది తాడుగా వేసుకుంటారు మళ్ళీ మార్చి కొత్త వేసుకుంటారు వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పౌర్ణిమ రోజున రైతులందరూ కూడా వీలైతే రైతులందరూ కూడా మీ మీ పంట పొలాల్లోకి వెళ్ళి మీ పంట పండేటువంటి నాలుగు మూలలా కూడా కాస్తంత పసుపు కుంకు వేయండి ఆ రోజున భూదేవతారాధన చేస్తే మంచిది మనం సంక్రాంతి సమయంలో ఉప్పు చెక్కను ఎలా చేసుకుంటారో నార్త్ ఇండియా సైడ్ ఛత్తీస్గఢ్ ఒరిస్సా గుజరాత్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఆవులకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే పసరు వైద్యం లాంటిది ఆ రోజున చేసి తీపి మధుర పదార్థాలు వాటి యొక్క కుడితిలో కలిపి పెడతారు దీని వలన పాడి పంట సమృద్ధిగా ఉంటుంది అని పూర్వం నుంచి మనకు వస్తున్నటువంటి నానుడి అలాగే బలరామ జయంతి అనేటువంటిది ఉంటుంది దానికంటే ముందు జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నాగుల పంచమి ఉంది నాగుల పంచమి రోజు కూడా గత వీడియోలో కూడా నేను ఈ యొక్క నాగుల పంచమి గురించి లేదా ఈ యొక్క సర్పదోషం ఉన్నటువంటి సమయంలో చేయాల్సినటువంటి దాని గురించి చెప్పా ఏమని అనంటే క్లియర్గా జంట నాగులకి ఈ యొక్క నాగుల పంచమి రోజున క్షీరము అలాగే నీళ్లు పోసి శుభ్రంగా అభిషేకం చేసి క్షీరం అంటే పాలు పాలు నీళ్ళతో అభిషేకం చేసి గంధం పసుపు గంధం పసుపు కలిపినటువంటి మిశ్రమంతో లేపనం రాసి ఇరవై ఒక్క బొట్లు పెట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి రెండు దీప ప్రేమ ఒకటి పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఐదు రూపాయలు లేదా పది రూపాయల్లో వీలైనంత వరకు కూడా స్వామివారి దగ్గర పూలు పండ్లు సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే సర్పదోష సంభవిత దోషాలు కూడా పోతాయి ఇవన్నీ కూడా గత వీడియోలు ఇంకా డీటెయిల్డ్గా మీరు ఎంతెంత తీసుకెళ్లాలి ఏంటి అని చెప్పి గత నెలలో ఉన్నటువంటి సమయంలో ఈ కాల సర్పదోష కాలం ఉన్న కాలం కాబట్టి ఈ సమయంలో చేసుకోండి అని చెప్పాను అలాగే ఈ యొక్క తొమ్మిదవ తారీఖు నాడు మనకి ఈ యొక్క పౌర్ణమి అనేటువంటిది వస్తుంది అలాగే నాగుల పంచమి ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వస్తుంది అలాగే స్కందా షష్ఠి ఇరవై తొమ్మిది అగస్ట్ వస్తుంది ఆ రోజున కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు జంట నాగులకు అభిషేకం చేసుకోవచ్చు పదహారవ తారీఖు నాడు కృష్ణాష్టమి గో సేవ చేస్తే మంచిది ఆ రోజున అందరూ గోకు ప్రదక్షిణ చేస్తే మంచిది పద్నాలుగవ తారీఖు నాడు బలరామ జయంతి అంటారు ఆరోగ్యంగా లేని పిల్లలు ఎవరైనా ఉంటే ఆ యొక్క పిల్లలకి పిల్లల చేతితోని నాగలికి కంకణం కట్టించి ఆ నాగలి మధ్యలో నుంచి పిల్లల్ని తిప్పుతారు ఈ యొక్క కృష్ణాష్టమి రోజున ఆవు కింది నుంచి పిల్లల్ని తిప్పుతారు ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగాలేకుండా ఉన్న వారందరి యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఇవే కాకుండా మనకి శ్రావణ సోమవారాలు ఉంటాయి శ్రావణ మంగళవారాలు ఉంటాయి అలాగే శ్రావణ శుక్రవారాలు ఉంటాయి అలాగే శ్రావణ శనివారాలు కూడా ఉంటాయి ఈ శనివారాలు ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఆరాధన చేయడం సుదర్శన యాగాలు లాంటివి చేయడం స్వామివారి యొక్క విష్ణునామ సహస్రనామాలు చదువుకోవడం చాలా మంచిది సోమవారం నాడు ఓం నమశివాయ అన్న మంత్రాన్ని ఎన్ని సోమవారాలు ఉంటాయన్ని సోమవారాల పాటు ఓం నమశివాయ అన్న మంత్రాన్ని ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా పఠించడం చాలా మంచిది అలాగే మంగళవారం నాడు విషయానికి వస్తే మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క మంగళ గౌరీదేవికి నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు చేసుకునేవారు ఉంటారు మీ మీ యొక్క ఆచార వ్యవహారాలను బట్టి ఇవన్నీ కూడా తూచా తప్పకుండా దేవతార్చనలో ఎటువంటి లోపం రాకుండా చేసుకుని ఆరోగ్యవంతంగా ఉందండి చాలా మంది ఇవాళ రేపు దిష్టి విపరీతంగా దిష్టి అక్కసు వెళ్ళబుచ్చుకోవడం పలానా వాడు ఇంత సంపాదిస్తున్నాడు అంత సంపాదిస్తున్నాడు నాకు ఆ యొక్క సంపాదన రావట్లేదు అనేటువంటి అక్కచు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు దీంతోనే ఏం చేస్తున్నారంటే లేనిపోని యంత్రాలని మంత్రాలని ఆపాదించి వాళ్ళ ఇంటిపై వేయడం మంత్రించినటువంటి పదార్థములు వేయడం యంత్రములు వేయడం వేస్తారు పరయంత్ర పరతంత్ర పరమంత్ర విచ్ఛేదనకు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉపయోగపడుతుంది ఈ జ్వాలాముఖి మాల ఎవరికైనా కావాలి అంటే చండీ హోమంలో పెట్టి మీ దాకా అందించడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఎవరైనా సరే విత్ సర్టిఫికేషన్ నేను మీ దాకా అందిస్తాను ఆసక్తి కలవారు ఎవరైనా సరే మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు కేవలం వెయ్యి నూట పదహారులకు మీకు ఈ యొక్క సర్టిఫికేట్ తోటి ఈ యొక్క జ్వాలాముఖి మాల అందించడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఎవరైనా సరే ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేసి పూర్తిగా విశేషంగా ఈ యొక్క మాలని అందుకోండి మా ఛానల్ వాళ్ళు దాకా రీచ్ అవ్వడానికి ఎన్నో రకాలైనటువంటివి పరిశోధనలు చేసి ఏ రెమెడీస్ మీకు చెప్తే బాగుంటుంది అనేది మా ద్వారా రాయించుకొని పదే పదే ఈ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు గురువు గారు ఫలానా ప్రాబ్లంతో ఉంటారు అని చెప్పి మీ దాకా అన్ని కూడా చెప్పిస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని లైక్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకో నలుగురికి దాన్ని షేర్ చేసి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయండి వలన కాస్త మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది మాకు కూడా మా ఛానల్ పురోభివృద్ధికి వాళ్ళు అవుతారు అలాగే జాతక పరమైనటువంటి వాటి విషయాల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు జాతకం పూర్తిగా పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటేనే నాకు కాల్ చేసి అడగండి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నేనే కాదు ఎవరి జాతకం చెప్తా అన్నా నమ్మి మోసపోవద్దు ఆ చాలా మంది లక్షలకు లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో మాత్రం ఉండకుండా ఉండండి వీలైనంత వరకు కూడా జాతకం కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీకు పూర్తి జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది సర్వే జనాశనోభవంతు स्वस्ति